హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో కేఎల్ఎం షాపింగ్ మాల్ గురించి చూపించబోతున్నానండి. అక్కడ ఇస్తున్న ఆఫర్స్ గురించి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, ఈ షాపింగ్ మాల్ వచ్చేసి మేడ్చల్ డిస్ట్రిక్ట్లో జీడిమెట్లలో ఉంటుందండి. చాలా బాగుంటుందండి. షాపింగ్ మాల్లో అయితే చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు దసరా కదండి, చాలా ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, పట్టు శారీస్ buy one get one లాగా ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి పట్టు శారీస్ అయితే. కలర్స్ కాంబినేషన్స్లో కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి, మీరు చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను. బై వన్ గెట్ వన్ అండి. పట్టు శారీస్ చాలా బాగున్నాయండి. చూడ ఒకటి ఒకటి చూపిస్తున్నాను. ఈ పట్టు శారీస్ గురించి నేను ఇంకో వీడియో కూడా తీసానండి. అది కూడా మీరు నా ఛానల్లో ఓపెన్ చేసి చూస్తే మీకు పట్టు శారీస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కావాలంటే మీరు ఆ వీడియో కూడా చూడండి. చూడండి, ఈ పట్టు శారీస్ అయితే బై వన్ గెట్ వన్ లాగా ఇస్తున్నారు. చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్లో టూ ఇస్తున్నారండి. బై వన్ గెట్ వన్ మనకి వన్ కూడా ఇస్తారు. వన్ అన్న టూ అన్న మన ఇష్టం అండి. వన్ అన్న తీసుకోవచ్చు, టూ టూ శారీస్ అన్న తీసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. చాలా బాగున్నాయండి పట్టు శారీస్ కూడా. అస్సలు మిస్ చేసుకోకుండా తీసేసుకోండి వెంటనే. దగ్గరలో ఉంటే కనుక వెంటనే కొనేసుకోండి. ఈ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోకండి. చాలా అవైలబుల్ ఉన్నాయి చూసారు కదా పట్టు శారీస్. ఇప్పుడు నేను డైలీ వేర్ శారీస్ చూసినానండి. డైలీ వేర్ శారీస్ అనేది ట్రిపుల్ నైన్కి ఎయిట్ శారీస్ ఇస్తున్నారండి ఇక్కడ. చూడండి, డైలీ వేర్ శారీస్ ట్రిపుల్ నైన్కి ఎయిట్ శారీస్ ఇస్తున్నారండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, నేను చూపిస్తున్నాను ఒక్కొక్కటి తీసి. రష్ కూడా చాలా ఉందండి, అందుకని నాకు టైం కుదరలేదు. నాకు వీలైనంత వరకు నేను ఈ శారీస్ అనేది కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ట్రిపుల్ నైన్కి ఎయిట్ శారీస్ ఇస్తున్నారండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. డైలీ వేర్ శారీస్ అండి, చాలా స్మూత్గా ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగున్నాయండి. ఎయిట్ శారీస్ అంటే మళ్ళీ మళ్ళీ మనకి ఛాన్స్ దొరకదు కదండి. వెంటనే మీకు కావాలనుకుంటే తీసేసుకోండి. ఇక్కడ కేఎల్ఎం షాపింగ్ మాల్ అండి, జీడిమెట్లలో ఉంటుంది. చూడండి, బై ఎయిట్ ట్రిపుల్ నైన్. చాలా బాగున్నాయండి ఆఫర్స్ మాత్రం, అస్సలు మిస్ చేసేసుకోండి, మిస్ చేయకండి. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. పింక్ పింక్ కలర్ అయితే ఎక్కువ ఉన్నాయండి, ఎందుకంటే పింక్ కలరే కదా ఎక్కువ ఇష్టపడేది గర్ల్స్, అందుకని పింక్ కలర్ మాత్రం చాలా శారీస్ అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారో, చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. అలాగే కేఎల్ఎం షాపింగ్ మాల్లో ఈ వరమహాలక్ష్మి అనే షాపింగ్ మాల్ కూడా ఉంటుందండి గ్రౌండ్ ఫ్లోర్లో. చూడండి, నేను ఈ వీడియో క్లియర్గా తీయలేదు, నాకు వీలున్నప్పుడు ఈ వీడియో కూడా తీసి నేను యూట్యూబ్లో పెడతానండి, అది కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇక్కడ మాత్రం ఓన్లీ షాప్ నేను చూస్తున్నాను. అక్కడ మనకి కేఎల్ఎం ముంగన్నే ఈ వరమహాలక్ష్మి అనేది ఉంటుందండి. ఇక్కడ పట్టు శారీస్ కూడా చాలా అవైలబుల్లో ఉంటాయి. చాలా బాగుంటాయండి పట్టు శారీస్ అక్కడ కూడా. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ వచ్చేసి మంగళసూత్ర శారీస్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా మంగళసూత్ర శారీస్ అనేటివి. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. Pink colour, blue colour, lavender కలర్స్లో మనకైతే ఇక్కడ ఉన్నాయి చూడండి. Lemon yellow colour and dark green కాంబినేషన్లో చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసేనండి, కేవలం త్రీ హండ్రెడ్ రూపీసే. ఈ శారీ వచ్చేసి మీషోలో మనకి ఫైవ్ హండ్రెడ్ చూపిస్తుందండి. అండ్ బయట కూడా ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ వచ్చేసి మనకు ఆఫర్లో త్రీ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుందండి మంగళసూత్ర శారీస్ అనేవి. చాలా బాగున్నాయండి శారీస్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి పార్టీ వేర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి పార్టీ వేర్ శారీస్ కూడా. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, పర్పుల్ కలర్లో ఉంది ఇది వచ్చేసి. అండ్ లైట్ వర్క్తో చాలా బాగున్నాయండి వర్క్ శారీస్ అనేటివి. చూడండి, చాలా బాగున్నాయి. నేను ఒక్కొక్కటి కొట్టి చూస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, blue colour, green colour and pink colour, ash colour, variety variety colours అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ఛాన్స్ మనకి మళ్ళీ మళ్ళీ రాదండి. ఇప్పుడు దసరా కదా, అందుకని ఆఫర్స్లో ఇస్తున్నారు. చూడండి, ఈ శారీ అయితే చాలా బాగుంది కదండి, లైట్ పింక్ కలర్. ఇవి పార్టీ వేర్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. పార్టీ వేర్కి కట్టుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటాయండి. చూడండి, ఈ శారీస్ వచ్చేసి buy one get one free లాగానే ఇస్తున్నారండి. అండ్ ఒక్కొక్క శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ లాగా ఉందండి. శారీ బట్టి మనకి కాస్ట్ ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం, ఎక్సలెంట్గా ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ ఛాన్స్ అనేది. చూడండి, బై వన్ గెట్ వన్ లాగా ఇస్తున్నారండి. కలర్స్ కాంబినేషన్స్లో కూడా చాలా బాగున్నాయండి శారీస్. ఇప్పుడు దసరా ఆఫర్స్ కాబట్టి మనకి ఇలా ఇస్తున్నారండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మళ్ళీ పట్టు శారీస్ అండి, బై వన్ గెట్ వన్ లాగానే. మనం ఇందాక చూసిన పట్టు శారీస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు ఇది మనం చూస్తున్న శారీస్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఈ పట్టు శారీస్ కూడా బై వన్ గెట్ వన్ లాగా ఇస్తున్నారు. చూడండి, కలర్స్ కాంబినేషన్స్లో కూడా చాలా బాగున్నాయండి పట్టు శారీస్. చూడండి, ఇది light pink colour and cream colour వచ్చేసిందండి పట్టు శారీ. చాలా బాగున్నాయండి, క్లాత్ కూడా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి ఛాన్స్ మాత్రం. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే వెంటనే షాప్ చేసేసుకోండి. ఈ షాపింగ్ మాల్ వచ్చేసి కేఎల్ఎం షాపింగ్ మాల్ అండి, జీడిమెట్లలో ఉంటుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి బై వన్ గెట్ వన్ లాగా ఇస్తున్నారు పట్టు శారీస్.
అలాగే ఈ శారీస్ చూడండి, చాలా బాగున్నాయండి. ఇప్పుడు న్యూ మోడల్ శారీస్ అండి ఇవి. ఇప్పుడు కట్ వర్క్ లాగా వస్తున్నాయి కదండి, లేస్ మోడల్ లాగా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి, మంచి కలర్స్తో అవైలబుల్లో ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. అండ్ ఈ శారీ పట్టు పట్టు పట్టులో వచ్చాయండి. లేస్ వర్క్ అనేది పట్టు శారీకి వచ్చాయి, కట్ వర్క్ లేస్ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్లో కూడా చాలా బాగున్నాయి చూడండి. ఈ కలర్ వచ్చేసి అండ్ ఈ కలర్ వచ్చేసి చూడండి, పింక్ కలర్ బార్డర్తో చాలా బాగున్నాయండి. Lace work, cut work cut work saris అండి, చాలా బాగున్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ అండి. ఇప్పుడు మనకు ఆఫర్స్లో నడుస్తున్నాయి కాబట్టి మనకి టూ థౌజండ్లో ఈ శారీ వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, గ్రీన్ కలర్లో చాలా బాగుంది ఈ శారీ కూడా. చూడండి, కట్ వర్క్ శారీస్ అండి, ఓన్లీ టూ థౌజండ్ రూపీసే. మీకు నచ్చితే వెంటనే షాప్ చేసేసుకోండి. నా వీడియో మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.